హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో స్పెషల్ ఏంటంటే వెల్లుల్లిపాయ కారం. వెల్లుల్లిపాయలు అన్నీ ఇలా వలిసి పెట్టుకొని, వెల్లుల్లిపాయలు, పసుపు, జీలకర్ర, కారం, ధనియా పౌడర్ కొంచెం, ఇలా నూనె పోసుకొని ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఇప్పుడు ఇందులో మనం మిక్సీ చేసి పెట్టుకున్న వెల్లుల్లిపాయ, ఇది పచ్చివాసన పోయే వరకు నూనెలో వేగాలి. ఇదిగోండి, ఏగి ఆయిల్ అంతా బయటికి కక్కుతుంది. ఇలా కక్కిన తర్వాత దీన్ని దింపేసుకునే ముందు నిమ్మకాయ పిండుకోవాలి. ఇలా ఒక నిమ్మకాయ పిండి ఇలా దించే ముందు రెండు నిమిషాల ముందు నిమ్మకాయ పిండుకొని దీన్ని దింపేసుకోవాలి. ఇది వెల్లుల్లిపాయ పచ్చడి. వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే సూపర్గా.